తెలంగాణ కేబినెట్ మంత్రిగా అజారుద్దీన్ ప్రమాణ స్వీకారం చేశారు. రాజ్ భవన్ లో గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ అజార్ తో ప్రమాణ స్వీకారం చేయించారు. సీఎం రేవంత్ రెడ్డి, తెలంగాణ కేబినెట్ మంత్రులు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. మంత్రి పదవి చేపడుతున్న సందర్భంగా అజారుద్దీన్ కి సీఎం రేవంత్ రెడ్డి శుభాకాంక్షలు తెలిపారు. ప్రస్తుతం కేబినెట్ లోకి అజార్ ని తీసుకోవడంతో మైనారిటీలకు చోటు కల్పించినట్టయింది. అజారుద్దీన్ ప్రస్తుతం శాసనసభలోనూ మండలిలోనూ సభ్యుడిగా లేరు. రాజ్యాంగంలో ఉన్న వెసులుబాటు ప్రకారమే ఆయన్ని ఇప్పుడు కేబినెట్ లోకి తీసుకున్నారు. ఆరు నెలల్లోపు ఆయన్ని ఎమ్మెల్సీగా చేస్తారు. అజార్ కి మంత్రి పదవిపై బీజేపీ నేతలు తీవ్ర అభ్యంతరం తెలిపిన విషయం మనకు తెలిసిందే. జూబ్లీహిల్స్ ఎన్నికల ముందు ముస్లిం ఓట్ల కోసమే ఇలా చేస్తున్నారంటూ తెలంగాణ ఎన్నికల సంఘానికి ఫిర్యాదు కూడా చేశారు.
I, Muhammad Azharuddin, do swear in the name of Allah that I will bear true faith and allegiance to the Constitution of India as by law established, that I will uphold the sovereignty and integrity of India, that I will faithfully and conscientiously discharge my duties as Minister for the state of Telangana, and that I will do right to all manner of people in accordance with the Constitution and the law, without fear or favor, affection or ill will. I, I, Muhammad Azharuddin, do swear in the name of Allah that I will not directly or indirectly communicate or reveal to any person or persons any matter which shall be brought under my consideration or shall become known to me as Minister for the state of Telangana, except as may be required for the due discharge of my duties as such minister. Jai Telangana, Jai Hind.
అజార్ కి మంత్రి పదవి ఎలా ఇస్తారు అని ప్రశ్నించిన కేంద్ర మంత్రి కిషన్ రెడ్డికి TPCC Chief Mahesh Goud సవాల్ విసిరారు. అజార్ పై ఎలాంటి కేసులున్నాయో కిషన్ రెడ్డి చెప్పాలన్నారు.
అజరుద్దీన్ గారు క్రికెట్ కెప్టెన్గా సుదీర్ఘకాలం పనిచేసి దేశ విదేశాల్లో మన ప్రతిష్టను పెంచినటువంటి క్రీడాకారుడు. ఇవాళ కిషన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఏం పదం వాడాడో, దేశద్రోహులు. అసలు దేశద్రోహులు ఎవరో దేశభక్తులు ఎవరో కూడా తెలుసుకోవాలని దుస్థితిలో కిషన్ రెడ్డి గారు ఉంటే ఇంకా ప్రజలు అర్థం చేసుకోవాలి. వారు ద్వంద్వ వైఖరిని బీజేపీ వారు జవాబు చెప్పాలి. రాజస్థాన్లో గంగాపూర్ డిస్టిక్లో ఒక కృపాల్ సింగ్ అనే వ్యక్తిని ఆయన ఎన్నికల బరిలో ఉన్నప్పుడు ఆయన తీసుకొచ్చి మంత్రి చేశారు. ఆయన ఓడిపోయిన తర్వాత సర్వ అది వేరే సంగతి. కానీ అక్కడ బరిలో ఉన్న వ్యక్తిని తీసుకొచ్చి మీరు క్యాబినెట్లోకి తీసుకుంటారు. ఇక్కడ బరిలో లేని వ్యక్తి అజరుద్దీన్కి ఒక పేరుంది, వారిని తీసుకొచ్చి ఒక మైనారిటీకి అవకాశం ఇస్తే మీకు ఇంత కక్కసు ఇంత విషయం వెళ్ళగక్కితే రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకుంటారు. కిషన్ రెడ్డి గారికైనా సవాలు విసురుతున్న ఏ కేసులను తేల్చి చెప్పాలి. అవి ఏ ఏ స్థాయిలోనో నిజంగా ఎక్కడన్నా ప్రూఫ్ అయినాయా అప్పుడు మాట్లాడదాం. మైనారిటీలకి మొదటి క్యాబినెట్లోనే అవకాశం రావాలి. ఆనాడు మేమైతే ఎవరు ఏమైతే ఎమ్మెల్యే గెలుస్తారనుకుని వారు ఓడిపోవడం జరిగింది కాబట్టి డిలే అయింది. అజరుద్దీన్ గారికి ప్రత్యేకంగా వారు జీత రాష్ట్ర స్థాయిలో కాకుండా దేశ స్థాయిలో అంతర్జాతీయ స్థాయిలో పేరు తెచ్చిన వ్యక్తి కాబట్టి ఒక క్రీడాకారుడు కాకుండా మైనారిటీ మెజారిటీ భాగాన్ని ప్రయత్నం వహిస్తున్నాడు కాబట్టి వారికి అవకాశం జరిగింది.